ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఏ అంశాన్ని ట్రిగ్గర్ చేసుకొని తనని టార్గెట్ చేయాలో తెలియని విపక్షాలు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష తెలుగుదేశం వాళ్ళ మీడియా, ఇటు జనసేన వీళ్ళ మీడియా, వీళ్ళ సోషల్ మీడియాలు దేన్ని టార్గెట్ చేయాలో తెలియలేదు. సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ఎవరికైనా సంక్షేమ పథకాలు అందడం లేదా, వాళ్ళని అడ్డు పెట్టుకొని టార్గెట్ చేద్దామా? సంక్షేమ పథకాలు అర్హత ఉండి అందని వాళ్ళు ఎవరూ లేరు, ఎవరు లేరు. సంక్షేమ పథకాలు అందించడానికి ఎవరినైనా జన్మభూమి కమిటీలాగా దళారీ వ్యవస్థలు ఉన్నాయా అంటే అవి లేవు. వాలంటీర్లు నేరుగా డీటెయిల్స్ తీసుకుంటారు, అర్హత ఉంటే పోయి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతుంది. దేన్ని బేస్ చేసి టార్గెట్ చేయాలో తెలియడం లేదు. అందుకని రెగ్యులర్ ఇంటర్వెల్స్లో దేవుడు, దయ్యము, మతము అంతా ఈ నాన్ సెన్స్ తోటే. మళ్ళీ ఎవరి మన భావన దెబ్బతింటాయేమో, దేవుణ్ణి ఇంకెవరిని నాన్ సెన్స్ అనట్లేదు. అంటే వీళ్ళు అటువంటి వాటిని చుట్టూ అంటే వాటిని ఉపయోగించుకొని నాన్ సెన్స్ క్రియేట్ చేస్తున్నారు అని. దేవుడు, దయ్యము, మతం అన్నీ వాడుతున్నారు. మొదట్లో ఏమో తిరుమలను బేస్ చేసుకొని అదిగో అది ఏసు ప్రచారం చేస్తున్నారు, టికెట్ల మీద సిలువ వేశారు, ఏదో రకరకాలుగా ప్రచారం చేశారు. వర్కౌట్ అవ్వలే. ఎందుకంటే వీళ్ళ విమర్శల్లోనూ వీళ్ళ నాన్ సెన్స్లోనూ రవ్వంతైనా నిజం ఉంటే కదా, రవ్వంతైనా వర్కౌట్ అవ్వలే. మరికొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అర్ధరాత్రి కూడా దయ్యాలతో మాట్లాడతారు, ఆత్మలతో మాట్లాడతారు. అర్ధరాత్రి 2 గంటలకు లేచి వాళ్ళ తండ్రితో మాట్లాడుతుంటాడు అంటారు. అవ్వా, ఇటువంటి నాన్ సెన్స్ అది పోయిందా? ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈసారి క్రిస్టియన్ సంఘాలట జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నాయంట. వాళ్ళు ఆందోళనలకు సిద్ధమవుతున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారట. తెలుగుదేశం పార్టీ మీడియా చూస్తే ఇవే కనిపిస్తున్నాయి. ఎందుకా ఏందా అని చూస్తే, మనం మాట్లాడుకున్నాగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పురస్కరించుకొని వాళ్ళు ఒక మంచి పోస్టర్ రిలీజ్ చేశారు. జగన్ గారు కూర్చొని ఉన్నారు, చుట్టూ ఏమంటారు పేదలు మధ్యతరగతి వర్గాలు అందరూ కూర్చొని ఉంటే ఎవరెవరికి ఏం చేశారు అన్నీ ఉన్నాయి. రైట్ సైడ్ పోలవరం, పోలవరం నుంచి నీళ్లు రావడం, వెనకల పచ్చని పంట పొలాలు, రైతు భరోసా కేంద్రాలు, గ్రామ వార్డు సచివాలయాలు, ఇక్కడ పేదలు వాళ్ళకు ఏమంటారు ఆదుకోవడం కోసం తాను ఏమైనా కనుక సాయం చేస్తున్నట్లు అన్నిటినీ డిఫైన్ చేసుకొని అన్నీ కవర్ అయ్యే విధంగా చాలా బాగుంది పోస్టర్. అయితే ఈ పోస్టర్ రిలీజ్ అయ్యి నిన్న మొన్న 2 రోజులు అయింది రిలీజ్ అయ్యి. కానీ ఈ రోజే మధ్యాహ్నం తర్వాత నుండి కొందరు క్రైస్తవ సంఘాల పేరుతో వచ్చి జగన్ గారి మీద విమర్శలు చేస్తున్నారు. క్షమాపణలు చెప్పకపోతే, ఆ పోస్టర్ని వెనక్కి తీసుకోకపోతే, ఇంకో దగ్గర మరో దగ్గర దాన్ని ఏమైనా షేర్ చేసినా మేమైతే ఆందోళనలు చేస్తాము అని చెప్పి కొందరు మాట్లాడుతున్నారు మధ్యాహ్నం నుంచి. ఎందుకు అనంటే ఏమో మరి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుణదలలో ఉన్న మేరీమాత చర్చికి వెళ్ళారు.
ఆయన అక్కడి నుంచి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఇదంతా స్టార్ట్ అయినాయి. చంద్రబాబు సార్ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతే ఇదంతా స్టార్ట్ అయినట్లుంది. ఇలా బాధ ఏందంట, ఆ పోస్టర్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభువును పోలి ఉన్నారట. అక్కడ ఏమంటే 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చినటువంటి అది గుర్తొస్తుందట అక్కడ. సో ఆ విధంగా చేయడం అనేది తప్పు జగన్, అంటే ఆ పోస్టర్ అట్లా రిలీజ్ చేయడం. ఆయన ఇప్పుడు విజయవాడ అంతా కనుక ఆ పోస్టర్లు కడుతూ పోతూ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఆ పోస్టర్లు విరివిగా వాడుతున్నారు. ఏసైనా ప్రభువును అవమానించినట్లే అని, ప్రభువును అవమానించినట్లు ఎక్కడుంది, ఏసును అవమానించినట్లు ఎక్కడుంది, ఏంటి ఇదంతా? నేను చెప్పానుగా, దేని మీద విమర్శలు చేయాలో తెలియదు, దేన్ని బేస్ చేసుకొని రచ్చ చేయాలో తెలియదు. ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది లేకుండా పోయి దేవుడు, దయ్యము, మతం, ఇదా దీనికోసం ఆ రాజకీయాలు చేయాలి, కానీ దీనికోసం ఆ రాజకీయాలు చేయాలి, కానీ దీనికోసమే రాజకీయాలు చేయాలంటే ఒక్కొక్క సంస్థానాలు క్రియేట్ చేసుకోండి. నేను ఇంతకుముందే చెప్పా, కులాల పేరిట కొందరు కులాల సంస్థానాలు, మతాల పేరిట మతాల సంస్థానాలు, దేవుళ్ళ పేరిట దేవుళ్ళు, మళ్ళీ దేవుళ్ళ కానీ చాలామంది ఉన్నారు కదా, ఒక్కో దేవుడి పేరిట ఒక సంస్థానం క్రియేట్ చేసుకోండి, చేసుకోండి. మొత్తం బతుకు తెరువు మీద, మార్చుకోవాల్సిన జీవితాల మీద జరగాల్సిన చర్చ ఏందో ఇదంతా. ఆ పోస్టర్లు వీళ్ళకి అంత అభ్యంతరకరమే ఉందో నాకే అసలు. వీళ్ళ కమెంట్స్, వీళ్ళ విమర్శలు చూసిన తర్వాత మళ్ళీ ఆ పోస్టర్ చూసినా ఎక్కడా కనపరాలి అభ్యంతరం. మరి వీళ్ళకి ఆ స్థాయిలో ఏం కనిపిస్తుందో ఏమో, ఏదో ఒక రచ్చ కావాలి, పోండి చేసుకుంటూ పోండి. కొన్ని రోజులు టీవీలో కనిపిస్తారు, పేపర్లలో కనిపిస్తారు, చేయండి. ఇంకా మీకు కావాల్సిన రచ్చ చేసుకుంటూ పోండి. జనాలకు తెలుసుగా what is what అనే సంగతి. ఏ నాన్ సెన్స్ వెనక ఎవరి ప్రయోజనాలు ఉంటాయి, ఏ నాన్ సెన్స్ వెనక ఎవరి ప్రమేయం ఉంటుంది, ఎవరి పాత్ర ఉంటుంది, ఈ మాత్రం జనానికి తెలియదా?